మాకు సమాధానము దయచేయండి.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపములను పరిహరించిన క్రీస్తు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలవబడిన వారందరూ ధన్యులు. ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుని కాను, కానీ మీరు మాట పలికిన
కానీ మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు శరీర రక్తములు మనల్ని.
May I request concelebrants to come to the main altar for the communion, to receive the communion. దివ్య సప్రసాద స్వీకరణ. కథోలిక విశ్వాసులు మాత్రం ప్రసాదాన్ని తీసుకుని వస్తారు. లేచి నిలబడి మధ్యలో నిలబడిన ఎడల సప్రసాదము స్వీకరించండి భక్తితో.
యేసుక్రీస్తు మధురాహారము, మానవ జాతికి మమతాహారము. తరలిరండి కదలిరండి రండి కదలిరండి దైవ జనమా త్వరగరండి జీవమొసగే సమర నినాదము, దయగల హృదయమే బ్రతుకు విధానము. సోదర భావం దయగల హృదయమే బ్రతుకు విధానము. మానవత్వమే మోక్ష మార్గమని అమరపురికి దారి చూపిన యేసుక్రీస్తు మధురాహారము.
మానవ జాతి చీకటి బ్రతుకుల వెలుతురు పూవై యేసు ఉదయించెను. నడకలు నేర్పి వేదాత్ముడు యేసుక్రీస్తు మధురాహారము. ఆహారము. యేసు ఆహారము. జాతికి మమతాహారము. యేసునాథ నీవే మా శరణం. యేసునాథ యేసునాథ నీవే మా ఆపదలొచ్చిన ఆదుకున్నావు, గడచిన కాలమంత తోడై ఉన్నావు. ఆపదలొచ్చిన ఆదుకున్నావు, మాలో నింపావు. మా శ్వాసవై మాతో నడిచావు, శ్వాసవై మాతో నడిచావు. సర్వలో సర్వలోకాధిపతి వందనం, స్తుతులకు పాత్రుడా నీకే స్తోత్రం. యేసునాథ నాథ యేసునాథ నీవే మా అభయం. యేసునాథ యేసునాథ నీవే మా శరణం. యేసునాథ యేసునాథ నీవే మా అభయం. నీవే మా శరణం. యేసునాథ యేసునాథ నీవే
ప్రియతమ గురువులారా, ఉపదేశులు, క్రైస్తవ సహోదరి సహోదరులు, హేలాపురి పీఠపు స్వర్ణోత్సవ వేడుకలకు
చర్చించుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. Sisters, youth, fathers may request to come to the altar. రావాల్సిందిగా కోరుతున్నాను.
మన మేత్రాసన రెండవ సంవత్సర ప్రేషిత ప్రణాళికను అమలు చేయడానికి ప్రత్యేకపరిచి ఆశీర్వదించమని మన ప్రియ తండ్రి గారిని అర్థిస్తూ ఉన్నాను. ఈ రెండవ సంవత్సరం అమలు చేయడానికి ప్రారంభించినందుకు మేత్రాసనం తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. కమిటీ సభ్యులపై ప్రార్థన.
మా ఏలూరు పీఠములోని గురువులను, కన్యాస్త్రీలను, గృహస్థ క్రైస్తవులను మేత్రాసన రెండవ సంవత్సర ప్రేషిత ప్రణాళిక కొరకు కార్యోన్ముఖులను చేసి ఈ సంవత్సరములో పీఠములోని యువతి యువకులను సత్యోపదేశ శిక్షణలో ముందుకు నడిపించమని మీ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అలానే నిల్చుండండి. సంతోషముతో కొనియాడితిని. ఈ దివ్య బలి పూలలో పూజలో నేను నిర్వహించిన పరమ రహస్యము నా జీవితంలో అంతర్భాగమగునట్లు దీవింపుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
పాస్క కాలపు ప్రత్యేక ఆశీస్సులకై మీ శమును వంచి ప్రార్థించండి. ప్రతి ప్రార్థన తర్వాత ఆమేన్ అని చెప్పండి. తన జనితైక కుమారుని ఉత్థానము ద్వారా మీకు రక్షణమును దత్తత వరమును అనుగ్రహింప సంతోషించిన సర్వేశ్వరుడు మిమ్ము దీవించి ఆనందింపచేయునుగాక.
ఆమేన్.
తన రక్షణ కార్యము ద్వారా మీకు శాశ్వతమగు స్వాతంత్ర్యమును బహుమతిగా ఒసగిన ప్రభువు స్వర్గ జీవితమునకు కూడా మిమ్ము వారసులను చేయునుగాక.
ఆమేన్.
మీరు క్రీస్తులోనికి బాప్తిస్మమును పొంది అతనితో ఉత్థానమైతిరి. ఇట్లు మీ జీవితములను పవిత్రపరచుకొనిన మీరు ఈ లోకమున రుజువర్తన కలిగి జీవించుచు స్వర్గ గృహమునందు క్రీస్తుతో ఐక్యమై ఉందురుగాక.
ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మేము దీవించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
పూజ సమాప్తమైనది. సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమకు సాక్షులుగా జీవించండి. హల్లెలూయా, హల్లెలూయా.
సర్వేశ్వరునికి వందనములు. హల్లెలూయా, హల్లెలూయా.
I request all the fathers to unvest there only at your seats. I request the sacristy sisters and the youth to collect the vestments. Thank you.
దేవుని రాజ్యం నిలబడుది. ప్రభు ప్రభుని కోసమే బ్రతకండి. పరుపట్టాభిషేకం. ఈ లోక జీవులను ప్రేమించిన, ఈ లోక జీవులను ప్రేమియము. ప్రజయే ప్రజయే మన లక్ష్యము, ప్రజయే ప్రజయే మన ధ్యేయము, ప్రజయే మన లక్ష్యము. అనవరతం శ్రీ సభలు సేవించుడి, అనవరతం శ్రీ సభలు సేవించుడి. ఇది ప్రేమాభిషేకం, ప్రభుని కోసం పట్టాభిషేకం. దైవ జయపతిని ఈ లోక పాపాన్ని తొలగించిన, ఈ లోక పాపాన్ని తొలగించిన ప్రభు యేసు మార్గాన పయనించుడి. ప్రభువే ప్రభువే మన దైవము, ప్రభువే ప్రభువే మన మా ప్రభుని సేవించుడి, అనవరత మా ప్రభుని ఇది దైవాభిషేకం. ప్రభుని కోసమే బ్రతకండి, గురు పట్టాభిషేకం.
దైవ ప్రజల పతులు విశాఖ అగ్రపీఠం తండ్రి గారిని మన ముందుకు వచ్చి కోరుతూ ఉన్నాను. తల్లి గర్భమందు దివ్య సప్రసాదములను పంచుతున్నావు. ముప్పై లోక పరలోకముల వారధివి అయ్యావు. తండ్రి గారా, ఏలూరు పీఠం సగర్వంగా మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈ చిరు సన్మానానికి ముందు
సమానులెవరు ప్రభో?
మన తండ్రి గారు సామాజిక సేవా రంగములోను, విద్య, వైద్య విభాగములలోను, వృద్ధాశ్రమాల నిర్వహణలోను, ప్రకృతి వైపరీత్యాల ఆపదలలోను బాధితులకు ఈ సన్మానంతో జాయిన్ అవుదాం.
జాన్ పీటర్ గారు దండ తేలికగా ఉన్న విలువైనదిగా ఉంది. Dear father father John Peter గారు
ఒక చక్కనైనటువంటి.
తదనంతరము విశాఖపట్నం అగ్రపీఠం నుంచి వచ్చినటువంటి గురువులు పురం విచారణకర్తలుగా పనిచేస్తూ ఉన్నారు. వారు బిషప్ గారిని దుశ్శాల్వతోనూ పూలదాలతోనూ సత్కరిస్తూ ఉన్నారు. ఫాదర్ జయరాజు గారు ప్రొక్రేటర్, అగ్రపీఠానికి ప్రొక్రేటర్గా పనిచేస్తున్నటువంటి జయరాజు గారు కూడా పుష్పగుచ్చాన్ని ఇచ్చి తండ్రి గారికి శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నారు.
To the bishop's house, the candidates, seminarians, drivers and all the others will have in the same campus.
Warangal పీఠం నుంచి వచ్చినటువంటి గురువులు మన తండ్రి గారిని గజమాలతో సన్మానిస్తూ ఉన్నారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి, దండ వదిలేయొద్దండి, చాలా బరువుగా ఉంటుంది, గట్టిగా పట్టుకొని ఉండండి.
భోజనం ఏర్పాటు చేయబడింది. మరి బిషప్స్ హౌస్ మాత్రం వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయబడింది. మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ కాంపౌండ్లోనే భోజనం చేసి వెళ్ళాలని కోరుతున్నాం.
వరంగల్ మ్యాథ్
అటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి విశ విశిష్టమైనటువంటి లోతైనటువంటి గొప్ప వ్యక్తిత్వము మన జ్ఞానానికి ఆయన నిలయం. అంతటి గొప్ప జ్ఞానం మరి తండ్రి గారిని చూసి ఆయన గుర్తు వస్తారు నాకు. అంతటి చక్కని జ్ఞానాన్ని దేవుడు మన ప్రీతమ పీఠాధిపతులకు ఇచ్చారు. మరి దేవునికి మనం ఎప్పుడు కూడా వందనాలు. Thank you my lord.
Dear father, మీ శుభాకాంక్షలు చాలా. తండ్రి గారిని social service centre director father T Emmanuel గారు జ్యుడిషియల్ వికార్ సన్మానిస్తూ ఉన్నారు. మనం అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. వారి బృందంతో కలిసి తండ్రి గారిని సన్మానిస్తూ ఉన్నారు.
వెంటనే మన కార్పొరేటర్ అయినటువంటి నిర్మలా గారు, జేవియర్ మాస్టర్, అదేవిధముగా వారి బిడ్డలైనటువంటి లీనస్, వీరు ముగ్గురు ముందుకు వచ్చి తండ్రి గారికి సన్మానం చేస్తారు. వచ్చినటువంటి పెద్దలు
అందరికీ సమయం ఇవ్వబడుతుంది.
ఉంది
మొదట దీవెనలు అందుకోవాలని ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు, చాలా సంతోషం. కానీ ముందుగా గురువులకి కన్యాస్త్రీలకి కొంచెం సమయాన్ని కేటాయిద్దాం. దయచేసి ఓపిక, చిన్న సమయం ఇవ్వబడుతూ ఉంది. తరువాత తండ్రి గారిని అభినా అభిన అభిమానించి వచ్చినటువంటి
వచ్చినటువంటి పెద్దలు ఉపదేశ మాస్టారు తండ్రి గారిని సత్కరిస్తూ ఉన్నారు. చెప్పండి సార్.
రెవరెండ్ ఫాదర్ చైతన్య రాజు గారు, పాస్టరల్ సెంటర్ డైరెక్టర్ గారు తండ్రి గారిని
మన అమలోద్భవి కథీడ్రల్ విచారణ కోయర్ మెంబర్స్ గాయ అమలోద్భవి కథీడ్రల్ విచారణ కౌన్సిల్ మెంబర్స్ మరీదళ సభ్యులు పీఠం వద్దకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఫాదర్ హెచ్ యేసురత్నం గారు తండ్రి ఇచ్చేటటువంటి సన్మానాన్ని స్వీకరించే వరకు తండ్రి గారు ఇక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. దయచేసి ఆ సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. హెచ్ యేసురత్నం గారు, మీరు తయారు చేసినటువంటి ఫోటో మీతో పాటు చాలా బాగుంది. Thank you very much father. అదేవిధంగా విజయరాయ్ ప్యారిస్ ప్రీస్ట్ గారు తండ్రి గారిని సన్మానిస్తారు. ఆ తరువాత father Anand M F vice provincial మరియు ధర్మాజిగూడెం ప్యారిస్ ప్రీస్ట్ గారు తండ్రి గారిని సన్మానిస్తారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.